ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి ఒక ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. అవును, ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అనుదినము తన వాక్కును మనకు తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, సంవత్సరపు ముగింపు దినాలలో ఉన్నాము. ఇంకా కేవలము 2 రోజుల్లోనే మనము, అవును 2-3 రోజుల్లోనే మనము నూతన సంవత్సరంలోనికి అడుగు పెట్టబోతా ఉన్నాము. కనుక మరి ఏ పరిస్థితులను బట్టి కూడా మనము ఆందోళన చెందే వారంగా ఉండకుండా, అవును, నూతన సంవత్సరం కొరకు, నూతన వాగ్దానాల కొరకు, నూతన ఆశీర్వాదాల కొరకు దేవుని యొద్ద కనిపెట్టే వారంగా ఉండాలి. అవును, తన వాక్కు వెల్లడి అగుటతోడనే వెలుగు కలుగుతూ ఉంది. ప్రతి ఉదయం కూడా అటువంటి అనుభవంలో ప్రభు మనలను లేపుతూ ఉన్నాడు, తడుతూ ఉన్నాడు, దర్శిస్తూ ఉన్నాడు. కనుక ఆయన ప్రత్యక్షపు వాక్కును ధ్యానించుకొని ఈ దినచర్యను ప్రారంభించుకుందాం. తద్వారా మన జీవితాలకు నెమ్మది కలుగుతూ ఉంది, మరి సంరక్షణ కలుగుతూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథములో యెషయా గ్రంథము 49వ అధ్యాయము 25వ వచనమును చదువుకుందాము. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, బలాఢ్యులు చెరపట్టిన వారు సహితము విడిపింపబడుదురు, భీకరులు చెరపట్టబడిన వారు విడిపింపబడుదురు. నీతో యుద్ధము చేయు వారితో నేనే యుద్ధము చేసెదను, నీ పిల్లలను నేను రక్షించెదను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చూడండి, ప్రభు అంటూ ఉన్నాడు, నీతో యుద్ధము చేయు వారితో నేనే యుద్ధము చేస్తాను, నీ పిల్లలను రక్షిస్తాను అంటూ ఉన్నాడు. పై మాటలో భీకరులు, మరి చెరపట్టబడిన అనుభవము, బలాఢ్యులు సహితము కూడా చెరపట్టబడిన అనుభవంలో నుంచి ఎవరు విడిపించగలరు ప్రియ దేవుని బిడలారా? అవును కదా, ఈ లోకంలో ఉన్న బలాఢ్యులు, ఈ లోకంలో ఉన్న భీకరులు చేత ఒకవేళ మనము, అవును, మరి దోచుకొనినబడిన వారమైతే, చెరపట్టబడిన వారమైతే, అవును, ఎవరు మనలను విడిపింపగలరు ప్రియ దేవుని బిడలారా? ఈ లోకము అంతయు కూడా న్యాయమును అన్యాయముగా, అన్యాయమును న్యాయముగా తీర్పు తీర్చే లోకము ప్రియ దేవుని బిడ్డలారా. మంచికి చోటు లేదు, యథార్థతకు చోటు లేదు, సత్యమునకు చోటు లేదు. ఇటువంటి అనుభవములో మరి అటువంటి భయంకరమైన మరి మనుషుల యొక్క చెరగలిగిన అనుభవం నుంచి కూడా మరి ఆ భీకరులు, ఆ బలాఢ్యులు యొక్క బంధకాల నుంచి ఎవరు మనలను విడిపించగలరు? అవును ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి అనుభవంలో కూడా వారు ఎన్నో విధాలుగా మరి అవును బలహీనులను త్రొక్కివేసి బలాఢ్యులుగా ముందుకు వెళ్ళిపోతున్న ఆ యొక్క అనుభవంలో మన ప్రభు అంటూ ఉన్నాడు కదా, నీతో యుద్ధము చేసే వారితో నేనే యుద్ధము చేస్తాను, నీ పిల్లలను నేను రక్షిస్తాను అని ఈ ఉదయకాలం ఆయన వాగ్దానం ఇస్తా ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డ, నీ జీవితంలో ఏ బలాఢ్యులు మరి బంధించిన అనుభవము నీ జీవితంలో ఉన్నది ప్రియ దేవుని బిడ్డలారా. ఎంతో మంది జీవితాలలో ఎన్నో కోర్టు కేసుల ద్వారా మరి దీర్ఘకాలిక శ్రమను అనుభవిస్తున్న వారు కూడా ఎంతో మంది ఉండవచ్చు. అనేక ఆర్థిక ఇబ్బందుల ద్వారా, మరి దీర్ఘకాల వ్యాధుల ద్వారా, అవును ప్రియ దేవుని బిడ్డలారా, స్వస్థత నొల్లని అనుభవంలో, పీడింపబడుతున్న అనుభవములో, బంధించబడిన అనుభవములో ఒకవేళ మీ జీవితాలు నిండుకొనినట్లయితే ప్రభు అంటూ ఉన్నాడు కదా, నీతో యుద్ధము ఏదైతే జరుగుతూ ఉందో, ఎవరైతే చేస్తూ ఉన్నారో వారితో నేనే యుద్ధం చేస్తాను, నిన్ను విడిపిస్తాను అని వాగ్దానం ఇస్తా ఉన్నాడు. అంతేకాదు, నీ పిల్లలను నేను రక్షించెదను అని ఆయన మరి మాట ఇచ్చిన దేవుడుగా ఉన్నాడు ప్రియ దేవుని బిడ్డ. కనుక ప్రియ దేవుని బిడ్డ, ఈ యొక్క సంవత్సరము అంతములో, సంవత్సరపు ముగింపు దినాలలో నీ హృదయములో మరి ఇంకా ఏదైనా బంధించబడిన అనుభవం, ఇంకా ఏదైనా చెరపట్టబడిన అనుభవము, ఇంకా ఏదైనా పీడించబడే అనుభవం ఉన్నట్లయితే నీకు భయం అవసరం లేదు. ఈ ఉదయకాలం ప్రభు నీకు వాగ్దానం ఇస్తా ఉన్నాడు. నీ చెరగల, నీ బంధించబడిన పరిస్థితుల నుంచి, నీ కష్టతరమైన పరిస్థితుల నుంచి, నీ శ్రమగల పరిస్థితుల నుంచి అవును ఆయనే నిన్ను విడిపిస్తానంటూ ఉన్నాడు. ఆయనే యుద్ధం చేస్తానంటూ ఉన్నాడు. నీ పరిస్థితులు ఏమైనప్పటికీ కూడా ప్రియ దేవుని బిడ్డ, నీవు విచారపడని అవసరం లేదు, చింతించవలసిన అవసరం లేదు, నిరీక్షణ కోల్పోని అవసరం లేదు. నీ ప్రభువే నిన్ను రక్షించే దేవుడు. ఆయనే నీతో యుద్ధము చేయు వారితో, ఎంతో మందికి ఎన్నో మరి అనుభవాలలో, ఎంతో మంది వ్యక్తులతో నిత్యము పోరాటం ఉంటూ ఉంటుంది. దినము ప్రారంభము నుంచి మరలా వారి పడకల యొద్దకు చేరే వరకు అనేక పోరాటాల చేత మరి పీడింపబడుతూ ఉన్న అనుభవం ఉంటూ ఉంటుంది. కానీ నీకు భయం అవసరం లేదు. ఆయనే వాటితో పోరాడతాను, నీకు జయమిస్తాను అని ఆయన నీకు అభయం ఇస్తూ ఉన్నాడు. ఆయన వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. ఆయన నిన్ను నీ పిల్లలను కూడా రక్షిస్తానని వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. నీ దేవుని యందు నీవు నమ్మిక ఉంచు, నీ దేవుని యందు నువ్వు విశ్వాసం ఉంచి ఆయన మాటకు విధేయత చూపినప్పుడు, ఆయన మాటకు లోబడినప్పుడు, ఆయన మాట మనము విని అవును దానిని గైకొనినప్పుడు, అవలంబించినప్పుడు మన జీవితాలలో అద్భుతాలు జరుగుతాయి. మన జీవితాల్లో గొప్ప కార్యాలు జరుగుతాయి. మన జీవితాలలో గొప్ప సంతోషము నిండుకొని ఉంటూ ఉంటుంది ప్రియ దేవుని బిడ్డ. అవును, ఈ గడిచిన సంవత్సరం అంతా ఆయనను నిన్ను ఏ విధంగా భద్రపరిచిన దేవుడుగా ఉన్నాడో. ఎందుకంటే లోకంలో ఎంతో మంది, కొన్ని వేల మంది, లక్షల మంది మరణిస్తూ ఉన్నారు. రాత్రి గడిచి ఉదయము అవటముతోనే ఎన్నో మరణ వార్తలు, దుర్వార్తలు మన జీవితంలో మన చెవిలో పడుతూ ఉన్నాయి ప్రియ దేవుని బిడ్డలారా. అయినప్పటికీ కూడా మనలను సురక్షితంగా భద్రపరుస్తున్న దేవదేవుణ్ణి స్తుతిస్తూ నీ పరిస్థితులన్నిటికీ కూడా పరిష్కారాన్ని చూపే దేవుని యందు నమ్మిక ఉంచి నీ దేవుని స్తుతించు, నీ దేవుని కొనియాడు, నీ దేవునికి కృతజ్ఞతలు చెల్లించు. సంవత్సరపు ముగింపు దినాలలో ఆయన సంవత్సరము ఆది ప్రారంభం మొదలుకొని ఇప్పటి వరకు ఆయన నీ పట్ల ఏ విధముగా కృప చూపుతూ కాపాడుతూ సంరక్షిస్తున్న దేవుడుగా ఉన్నాడో ఆయన నీ జీవితంలో చేసిన మేలులను తలంచుకొని ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. నీవు ఇంట ఉన్నా, బయట ఉన్నా, ప్రయాణంలో ఉన్నా, ఏ పనిలో ఉన్నప్పటికీ కూడా నీ అంతరంగములో నీ ప్రాణానికి చెప్పుకో. దావీదు భక్తుడు చెప్పుకున్నట్లు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, ఆయన చేసిన ఉపకారాల్లో దేనిని మరువకు అని. అవును ప్రియ దేవుని బిడ్డ, అలాంటి అనుభవంలో మన ప్రాణముతో మనము ఆయనను సన్నుతించాలి అని బోధించుకోవాలి. మనకు మనము సరిచేయబడి ఆయనకు కృతజ్ఞతలు చెల్లించాలి. ఎందుకంటే ఆయన అంటున్నాడు కదా, బలాఢ్యులు చెరపట్టిన వారు సహితము విడిపింపబడుదురు అంటూ ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డ, నీ వెనుక ఎంత బలాఢ్యులు ఉన్నప్పటికీ, ఎంత భీకరులు ఉన్నప్పటికీ, అవును ఆయన విడిపించే దేవుడుగా ఉన్నాడు. ఆయన వారితో యుద్ధము చేసి నీకు విజయం ఇచ్చి నీ పిల్లలను రక్షిస్తానని వాగ్దానం ఇస్తూ ఉండగా దేవుని యందు నమ్మిక ఉంచి నీ దేవునిలో ఆనందించు, నీ దేవునిలో పరవశించు, నీ దేవుణ్ణి మహిమపరచు. మరి తలలు వంచండి. ఇట్టి మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవునయ్యా, బలాఢ్యులు చెరపట్టబడిన వారిని ఎవరు విడిపిస్తారు నాయనా? అయ్యా నాయనా, బలహీనులు వల్ల కాదు కదా ప్రభువా. తండ్రి, వారు ఎంతో పేరు కలిగిన వారు, ప్రఖ్యాత కలిగిన వారు. అవును తండ్రి నాయనా, కానీ నీవు వారికన్నా గొప్ప దేవుడో, వారికన్నా బలవంతుడో, నీవు విడిపిస్తానని భీకరులు చెరపట్టబడిన వారిని ఎవరు విడిపింపగలరు? నీవే విడిపిస్తానని వాగ్దానం ఇస్తా ఉన్నావు. నీతో యుద్ధం ఎవరైతే చేస్తున్నారో, నిత్యము మరి ఎవరితో నీకు పోరాటం ఉంటుందో వారితో నేను పోరాడతాను, వారితో నేను యుద్ధం చేస్తాను, నీ పిల్లలను రక్షిస్తాను అని వాగ్దానం ఇచ్చావు. ఈ ఉదయకాలం ఈ మాటలు విన్న నీ బిడ్డల జీవితాల్లో తండ్రి, నీవిచ్చిన ఈ వాగ్దానాన్ని బట్టి నీ బిడ్డలు సంతోషించి నిన్ను ఘనపరిచే బిడ్డలుగా ఉంచు, నిన్ను మహింపరిచే బిడ్డలుగా ఉంచు, నిన్ను ఆరాధించే బిడ్డలుగా ఉంచు. ఈ దినచర్యలో ప్రభువా ప్రతి విషయంలో నిన్ను ముందు పెట్టుకొని కొనసాగే బిడ్డలుగా ఉంచు. ఈ సంవత్సరపు దినాలన్నీ కూడా మమ్ములను కాపాడి ఈ 12 మాసములు కూడా నీ రెక్కల నీడలో భద్రపరిచిన దేవుడో, పోషించిన దేవుడో, ప్రయాణాల్లోనూ, పనులలోనూ, చదువులలోనూ, వ్యాపారాలలోనూ, ఉద్యోగాలలోనూ, అవును ప్రభువా, వారు చేస్తున్న ప్రతి కార్యములోనూ కూడా నీవు సఫలీకృతం దయచేస్తూ నాయనా నీ బిడ్డలను బలపరుస్తూ ఉన్న దేవానికి కృతజ్ఞతలు. ఈ మాటలు విన్న నీ బిడ్డల జీవితాలను ఇంకనూ మీరు బలపరిచి ఆశీర్వదించే దేవుడో, రాబోయే సంవత్సరంలో మరి అధికమైన మేలుల చేత, ఉపకారాల చేత నీ బిడ్డలను నీవు దీవించబోతున్నందుకు నీకు కృతజ్ఞతలు నాయనా. వారి ప్రాణముతో చెప్పుకోవాలి, నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, ఆయన చేసిన ఉపకారాల్లో దేనిని మరవద్దు అని నీ భక్తుడు ఏ విధంగా తన ప్రాణానికి బోధించుకున్నాడో అటువంటి అనుభవములో ఈ 2-3 రోజులు కూడా ప్రభువా తండ్రి మా యొక్క జీవితంలో నీవు చేసిన మేలులను తలపోసుకొని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నిన్ను ఘనపరిచే కృప నీ ప్రియ బిడ్డలందరికీ అనుగ్రహించమని, ఈ దినము నీ బిడ్డలు తలపెడుతున్న పనులలో, ప్రయాణాల్లో క్షేమము దయచే, వారి విద్యలో, వారి వ్యాపారాలలో, వారి ఉద్యోగాలలో, వారి ఆరోగ్య విషయంలో, వారి ఆర్థిక విషయాలలో నీ కృపకు, నీ యొక్క సంరక్షణకు, నీ యొక్క సహాయమునకు, నీ కాపుదలకు నీ బిడ్డలను అప్పగించుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.